Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి ఉప్మా. బొంబాయి రవ్వ ఉంటుంది కదా, దానితో చేసే ఉప్మా. కాకపోతే మామూలుగా కాదు, ప్రీమిక్స్. అంటే మనం దీన్ని రెడీ చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. జాబ్ చేసే వాళ్ళకి కానీ, రూమ్లో ఉండి స్టడీస్ కంప్లీట్ చేసే వాళ్ళకి కానీ ఇలాంటిది చాలా ఉపయోగపడుతుంది. మనం ఈ విధంగా ఉప్మా ప్రీమిక్స్ అనేది రెడీ చేసి ఒక బాక్స్లో సెట్ చేసుకున్నట్టయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈజీగా చేసుకునే పద్ధతి అనేది నేనైతే చూపిస్తాను. వాళ్ళనే కాకుండా మనం కూడా ఎక్కడైనా ఊరు వెళ్ళాలని ఉన్నా, లేదంటే ఇంకేదైనా వర్క్ ఉన్నా కూడా ముందు రోజు లేదా ఒక వారం ముందు ఆ విధంగా చేసి పెట్టుకున్నా సరిపోతుంది. దానికోసం అయితే ఒక కప్పుతో 2 కప్పుల సన్న రవ్వను తీసుకుంటున్నాను. ఇలా రవ్వలో ఆయిల్ అలాంటిది ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇది చక్కగా వేగేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ అనేది కొంచెం సిమ్ నుంచి మీడియంలో ఉంచి ఫ్రై చేసుకున్నట్టయితే చక్కగా వేగిపోతుంది మనకు. ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత ఈ రవ్వను ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఈ రవ్వ ప్రీమిక్స్ కోసం మనం ఒక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ తీసేసుకోవాలి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందుగానే రెడీ పెట్టుకోవాలి. దీనికోసం పచ్చిమిరపకాయల్ని, ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రీమిక్స్ రెసిపీ కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ముందుగా పచ్చిమిర్చి వేసి ఈ విధంగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేశాను. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి ఉల్లిపాయలను కూడా కొంచెం పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా ఈ విధంగా వేసేసి రెడ్డిష్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన వాటిని అన్నింటినీ ఒక్కొక్కటిగా తీసి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో ఆ విధంగా చల్లారబెట్టుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువనే వేయించాల్సి వస్తుంది. మరీ పచ్చిదనంగా ఉంటే మనకు టేస్ట్ అనేది సరిగ్గా రాదు, పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం రెడ్డిష్గా ఉండే విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి శనగపప్పు, పచ్చి శనగపప్పును వేసి వేయిస్తున్నాను. అదేవిధంగా మినపప్పును కూడా ఒక 4 స్పూన్ల వరకు, టీ స్పూన్ల వరకు వేసాను. ఇవి వచ్చేసి పల్లీలు. ఇవి వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు ముక్కలుగా చేసున్నాయి కదా, వాటిని కూడా వేసాను. తర్వాత వచ్చేసి కొన్ని కాజు. ఇవన్నీ మన ఇష్టానుసారంగా ఎన్ని అవసరం ఉంటే అన్ని వేసుకోవచ్చు. తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. తర్వాత వచ్చేసి ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చి. ఇవన్నీ వేసి చక్కగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం రవ్వ క్వాంటిటీ అనేది ఎంత తీసుకుంటామో దానికి సరిపోయేంత సాల్ట్ని మనం తీసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఫ్రై కావటానికి మీడియం లో నుంచి మీడియంలో స్టవ్ అనేది ఉంచుకొని మనం ఫ్రై చేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా ఇందులోనే వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ రవ్వను ఫ్రై చేసుకున్నాం కదా, ఆ రవ్వను కూడా ఇందులోనే వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఒక్క 2 నిమిషాలు ఈ విధంగా దీన్ని అంతటిని మిక్స్ చేసుకున్నట్టయితే మనకు ఉప్మా ప్రీమిక్స్ పౌడర్ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా చేసి బాక్స్లో పెట్టుకున్నట్టయితే మనం ఎప్పుడు చేసుకోవాలనుకున్నా మన క్వాంటిటీని బట్టి తీసుకొని ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకొని వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. లేదంటే జాబ్ చేసే వాళ్ళు, అదేవిధంగా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు రూమ్స్ పెట్టి వాళ్ళు రూమ్లో వంట చేసుకొని వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇంటి నుంచి వాళ్ళ మదర్ వాళ్ళు చేసేయడానికి కూడా పనిచేస్తుంది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక బాక్స్లో వేసేసి మనం దానిపైన ఇట్లా నేమ్ రాసుకున్నామంటే అదేంటనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది. దీన్ని మామూలుగా పెట్టినా కూడా దాదాపు 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే ఇంకెక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసిన దాన్ని నేనైతే ఇప్పుడు చేసి చూపిస్తాను. ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్ నిండా మనం తయారు చేసి పెట్టుకున్న ఉప్మా ప్రిమిక్స్ పౌడర్ని తీసుకున్నాను. మనం క్వాంటిటీ నచ్చినట్టుగా తీసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్ నిండా ఉప్మా ప్రిమిక్స్ పౌడర్కి ఒక బౌల్ నిండా మాత్రమే వాటర్ తీసుకున్నాను. అంటే ఒకటికి ఒకటి మాత్రమే తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఇలా నెయ్యి వేయటం వల్ల ఉప్మాకి మరింత టేస్ట్ అనేది వస్తుంది. కొంతమంది ఒక్క కప్పు రవ్వకి 3 కప్పుల వాటర్ అనేది తీసుకుంటూ ఉంటారు, 2 తీసుకుంటూ ఉంటారు. మా దగ్గర అయితే కొంచెం పొడి పొడిగా ఇష్టపడతారు కాబట్టి నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వాటర్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత దాన్ని వేసుకుంటూ మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం మంచిగా మరిగిన తర్వాతనే ఈ పౌడర్ని ఇందులో వేసేయాలి. అంతే అండి, మనకు పౌడర్ అనేది ఈ ప్రిమిక్స్ పౌడర్ రెడీగా ఉన్నట్టయితే ఒక కప్పు వాటర్ వేసేసి ఆ పౌడర్ వేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించినట్టయితే మనకు చక్కటి టేస్టీ అయిన ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మనం ముందుగానే వేసాం కాబట్టి ఇందులో ఓన్లీ వాటరు, నెయ్యి మాత్రమే యాడ్ చేశాను. సాల్ట్ కూడా ముందే వేసాం కాబట్టి ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రై చేసినట్టయితే మనకు వేడి వేడి ఉప్మా, చాలా టేస్టీ అయిన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి, స్టూడెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా సాత్విక కిచెన్ అండ్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.